Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ రోజు నుంచి ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరొక నాలుగు రోజుల లోపు నాలుగు మరియు ఐదు ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. ఇప్పటికే మనకు రైతు భరోసా ద్వారా డబ్బులు పడాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల రైతు భరోసా అసంపూర్తిగా ఆగిపోయింది. అది కూడా మూడు ఎకరాల వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు జమ అయ్యి మనకు రైతు భరోసా అయితే పూర్తి స్థాయిలో విడుదల కాలేకపోయింది. మరి నిధుల కొరత వల్ల ఆగిందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గతంలోనూ ప్రకటించింది. మరి ఇప్పుడు అదేవిధంగా మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరికీ కూడా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది.
నీ చేతులు.
మరి రైతు భరోసా పెండింగ్ డబ్బుల పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మిగిలినటువంటి వారికి డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా చూ ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను ఆపకుండా చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి అప్డేట్స్ ప్రకారం కనుక చూస్తే రైతులకు ఎంతో మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు అయితే వేయడానికి, డబ్బులు తీసుకోవడానికి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రైతు భరోసా ద్వారా మనకు డబ్బులు వేయడానికి నిధులైతే కేటాయించింది. అన్న బడ్జెట్ బడ్జెట్ సమావేశాల్లో మనకు దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలనైతే అంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. మరి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులంతా కూడా చాలా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి, డబ్బులు తీసుకోవడానికి. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్లో భాగంగా ఇంకా డబ్బులు పడాల్సింది చాలా ఎకరాలకు డబ్బులు పడాలి. అంటే దాదాపు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా జమ కావాల్సి ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ప్రస్ ఇప్పటి వరకు చూసుకుంటే ప్రస్తుతానికి మనకు ఈ యొక్క rythu bharosa అనేది మూడు ఎకరాలకు మాత్రమే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే జమ కావడం జరిగిందనమాట. మరి ఇంకా నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు, ఐదు ఎకరాలకు ముప్పై వేల రూపాయలను అయితే జమ చేయాల్సి ఉంది. మరి యొక్క డబ్బులు అనేది జమ కావడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది జమ చేయడానికి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నారు. మరి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో రైతులకు యొక్క డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. మరి డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. రైతులకు ఇప్పటికే చాలా డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు కూడా. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా డబ్బులు పడడానికి చాలా అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం కూడా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణలో rythu bharosa ద్వారా మరి ఈ వారం నుంచే మరి దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి రెండు వేల రూపాయలు జమ అవుతున్నాయి, తీసుకోండి పంతొమ్మిదో విడత డబ్బులు. మరి అది పూర్తి అయిపోయిన తర్వాత ఇక రైతులకు తప్పకుండా rythu bharosa ద్వారా ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తాయి. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan డబ్బులను కూడా విడుదల చేయడానికి ఈ pm kisan సాయం ద్వారా, అంటే pm kisan ద్వారా ఎంత డబ్బులు ఇచ్చిందని చూస్తే మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ pm kisan కింద వారికి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. పద్దెనిమిది విడతలను పూర్తి చేసి తాజాగా మనకు పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. మరి రెండు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే తీ ఇస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ pm kisan పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు పడుతూ ఉంటేనే ఇరవై విడతకు సంబంధించి కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ pm kisan సమానిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా మనకు త్వరలోనే అంటే ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఇరవై విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు, ఇక ఐదు ఎకరాల వారికి ముప్పై వేల రూపాయలు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం మీకు రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా మీకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ వారంలోనే ఆరు ఎకరాలకు నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణలో రైతు భరోసా ద్వారా మరి ఈ వారం నుంచే నాలుగు ఎకరాలకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. నాలుగు మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తామని చెప్తూ ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కనుక మీకు రావాలంటే తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు తాజాగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో ఈ విధంగా మీకు అప్పుడే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే జరుగుతూ ఉంటుంది. ఇక త్వరలోనే మనకు నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం అయితే మీకు అందుతూ ఉంటుంది. మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి.